నమస్తే, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే వీడియో అండి, పాత పరుపును కొత్త పరుపు చేసుకోవటం ఎలా ఒకటి. రెండవది, స్ప్రింగ్ పరుపులు గుంత పడిపోయినాయి, బాగా లోపలికి వెళ్ళిపోతున్నాయి, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటిని కొత్త పరుపులాగా చేసుకోవచ్చు. ఇప్పుడు మీ పాత స్ప్రింగ్ పరుపు ఆరు అంగుళాలు, నాలుగు అంగుళాలు, ఎనిమిది అంగుళాలు ఉంటుంది. దాన్ని ఇంకో రెండు అంగుళాలు, నాలుగు అంగుళాలు పెంచుకొని పది పన్నెండు అంగుళాల పరుపులాగా ఎలా తయారు చేసుకోవచ్చు అని ఈ వీడియోలో చెప్తానండి. మీ పరుపు వేస్ట్ కాకుండా మీకు మళ్ళీ ఉపయోగపడి బాగుండాలన్నమాట. ఆ విధంగా ఎలా అనేది మీకు క్లారిటీగా చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మీ స్ప్రింగ్ పరుపు అనుకోండి, ఈ స్ప్రింగ్ పరుపు లోపల ఇలా ఉంటుంది. కొన్ని పాకెటెడ్ స్ప్రింగ్లు అంటే కొన్ని ఇట్లా ఉంటాయి. ఏదైనా స్ప్రింగులు బయటకు వస్తూ ఉంటాయి అనమాట. ఇలా బయటకు వచ్చినప్పుడు మీరు మీ దగ్గర ఆ గుంతని కవర్ చేసుకోవడానికి మీ దగ్గర ఏదో ఒక క్లాత్ ఏదో ఒకటి ఇట్లా మీ దగ్గర ఉన్న క్లాత్ దీని లోపల గుంత లోపల పెట్టేసుకోండి. ముందు గుంతను కవర్ చేసుకోండి. ఒకవేళ గుంత కవర్ చేయకపోయినా, గుంత లేకపోయినా పైన క్లాత్ ఉన్నా కానీ మీరు దానిపైన ఒక బొంత కానీ, లేకపోతే మా దగ్గర టాపర్ ఉంటుంది, ఆ టాపర్ కానీ ఏదో ఒకటి దీనిపైన వేసేసి దానిపైన ఇలా మనం లాటెక్స్ షీట్ ఇస్తాం. ఇలా లాటెక్స్ షీట్ ఇలా పెట్టేసుకొని దానిపైన ఇలా మేము జిప్పు కూడా దీంతో పాటు పంపిస్తాం. మీరు లాటెక్స్తో కొనేటప్పుడే మీకు ఎన్ని అంగుళాలు జిప్పు కవర్ కావాలి, హైట్ అనేది అడిగితే అన్ని అంగుళాలు జిప్పు కవర్ పంపిస్తాం. పంపించినప్పుడు మీరు దానిపైన ఇలా వేసేసుకొని ఇప్పుడు ఇలా spring bed లోపల మనం లాటెక్స్ వేసుకున్న తర్వాత జిప్ కవర్ వేసేసుకుంటే ఈ విధంగా తయారైపోయింది. మీరు రెండు అంగుళాలు కొనుక్కుంటే కనుక only zip cover, comforter, pillows రెండు వస్తాయి, షెడ్డెడ్ పిల్లోస్. అదే నాలుగు అంగుళాలు కొంటే కనుక ఇలా జిప్పు కవర్ ఇచ్చి ఒక ప్రొటెక్టర్, ఒక బెడ్షీటు, లాటెక్స్ పిల్లోస్ తోటి వస్తుంది అనమాట. ఇప్పుడు మీ పరుపు కొత్త పరుపు అయిపోద్దండి, మీకు తెలియని కూడా తెలియదు. లోపల పక్క ఇలా spring bed, లాటెక్స్ రెండు ఇలా వస్తాయి. దీన్ని ఇలా క్లోజ్ చేసేసుకుంటే కొత్త పరుపు అయిపోయింది, ఎక్సలెంట్గా ఉండిద్ది. జిప్పు కూడా హెవీ క్వాలిటీ. మీ స్ప్రింగ్ పరుపును పారేసిన డబ్బులు వేస్ట్, పర్యావరణాన్ని పొల్యూషన్ చేసిన వాళ్ళు అవుతారు. మీ పాత పరుపును ఏదైనా సరే ప్రాబ్లం వస్తే పారేయకుండా మీరు ఇలా కొత్త పరుపులా చేసుకోండి. అయితే దీంట్లో ఒకటి ఉండిద్దండి, మీ పాత పరుపు ఎన్నో రోజుల నుంచి వాడుతూ ఉన్నారు కాబట్టి లోపల ఫంగస్, డస్ట్ ఇవన్నీ ఉంటాయి. ఎండలో పెట్టండి రెండు మూడు రోజులు, తర్వాత ఇలా చేసుకోండి. చేసుకునేటప్పుడు ఇలా కలర్ రౌండ్లు ఉంటాయి. ఇలా కలర్ రౌండ్లు తీసుకొని మీది ఇట్లా జిప్పు కవర్ లోపల ఇలా వేసేసుకోండి. కొన్నాళ్ళు కరిగిపోతాయండి. ఈ లోపు లోపల ఉన్న బ్యాక్టీరియా చచ్చిపోతే మంచి స్మెల్ వచ్చింది, మీ పరుపు కూడా మంచి స్మెల్ వచ్చింది. పాత పరుపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇది ఇలా జిప్పు కవర్ ఉండటం ఇది బెనిఫిట్ అనమాట. ఇలా జిప్పు కవర్ ఉండటం నాలుగైదు బెనిఫిట్స్ ఉంటాయి, అన్ని మళ్ళీ చెప్తా అండి. ఇలా కలర్ రౌండ్లు వేసేసుకోవచ్చు. ఈ రెండింటి కలిపి లాక్ లాగ్ వేసుకుంటే సూట్ కేసు మీకు ఎంత అయితే ఉపయోగపడుతుంది అంత ఉపయోగపడుద్ది. దీంట్లో డాక్యుమెంట్స్ అయినా పెట్టుకోవచ్చు. పైన లాటెక్స్లో మ్యాగ్నెటిక్స్ కూర్చుకుంటే మ్యాగ్నెటిక్ పరుపు అయిపోయింది. అలాగే దీన్ని కటింగ్ చేసుకుంటే అంటే spring bed కాకుండా రీబాండెడ్ పరుపు వాటిని లాకర్ కూడా పెట్టుకోవచ్చు. ఎన్నో ఫెసిలిటీస్ దీంట్లో ఉన్నాయి. ఒకవేళ రెండు అంగుళాల లాకర్ కావాలని దీంట్లో పెట్టుకోవచ్చు అనమాట. లాకర్ బెడ్లో ఎన్నో చేస్తున్నాను, ఆ వీడియోలు చూడండి, మీకు క్లారిటీ వచ్చింది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుంటా కోరుకుంటూ V Furniture Mall app download చేసుకోండి. ఈ యాప్లో మీరు బుక్ చేసుకుంటే మా app only social awareness, only business app కాదండి, సోషల్ అవేర్నెస్, సోషల్కి రెస్పాన్సిబిలిటీ వీడియోస్ కూడా ఎన్నో పెట్టాము. కస్టమర్కి ఎడ్యుకేట్ చేసే వీడియోస్ ఎన్నో ఉంటాయి. దాన్ని బట్టి మీరు ఆర్డర్ బుక్ చేసుకుంటే మీరు ఎంత నాలెడ్జ్ గెయిన్ చేసుకొని దాన్ని బట్టి చేసుకుని మీ డబ్బులు సేవ్ అవుతే పర్యావరణాన్ని కూడా కాపాడిన వాళ్ళు అవుతారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.